గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. ఇక్కడ వచ్చేసినటువంటి మహిళా తల్లులకు, సోదరులకు కార్తీక మాసం యొక్క శుభాకాంక్షలు. అదేవిధంగా పిల్లలకు మా ఆశీస్సులు. కార్తీక మాసంలో కార్తీక మాసం శివపార్వతులకి ఇష్టమైన మాసం. ఈ మాసంలో గత నెల నుంచి కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో శివుని ఆరాధించినాము. శివపార్వతుల్ని వారి యొక్క ఆశీర్వాదము, వారి కృపా కటాక్షము అందరి మీద ఉండాలని ఆశిస్తూ ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, మేము వచ్చిన కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, మనమంతా హిందువులము, బంధువులము. హిందూ ధర్మము సనాతన ధర్మము. హిందూ ధర్మము ప్రపంచంలోకెల్లా సర్వశ్రేష్టమైనటువంటి ధర్మం. ఈ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి హిందూ పైన ఉంది. కనుక ఈ హిందూ ధర్మానికి హాని సంభవించినది, హిందూ ధర్మానికి హాని సంభవించినటువంటి రోజులు మనం ఉన్నాం. కాబట్టి హిందూ ధర్మాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరము, కాపాడుకోవాల్సిన అవసరము ప్రతి ఒక్క హిందూ పైన ఉంది. కనుక ఈ ధర్మం గురించి ప్రతి ఒక్కరూ అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ధర్మంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని తెలుసుకోవాల్సిన అవసరము, తెలియజెప్పాల్సిన అవసరం కూడా ఉంది. కనుక ఈ హిందూ ధర్మాన్ని ఎలా కాపాడుకోవాలి, కాపాడకపోతే మనం ఏమవుతాం అనేటువంటి విషయాన్ని మీ ముందు ప్రస్తావించడం జరుగుతుంది. మన హిందువులకి ఒక భారతదేశం తప్ప మరొక దేశం లేదు. ఈ దేశాన్ని మనం కాపాడకపోతే మనమంతా ఏమవుతాము? చాలా ధర్మాల వాళ్ళకి చాలా దేశాలు ఉన్నాయి, కానీ మనకు మాత్రమే ఒక హిందూ దేశం ఉంది, భారతదేశం. ఇది సనాతనమైనటువంటి దేశం, నిన్న మొన్న పుట్టినటువంటి ధర్మం కాదు అనేది. యుగ యుగాల నాటి నుంచి, తరతరాల నుంచి మనకు అందిస్తున్నటువంటి ఈ ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. అయితే ప్రమాదంలో ఉంది ఈ ధర్మం. అన్యమతస్థులు ఈ ధర్మాన్ని ఆక్రమించుకోవాలని ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్నారు. అయితే ఆ ఎత్తుల్ని మనము దండించి అధిగమించాల్సిన అవసరం ఉంది. కాబట్టి జనవరి ఐదవ తేదీ విజయవాడకు దగ్గరలో ఉన్నటువంటి గన్నవరం ఎయిర్పోర్టు నందు దగ్గర సమీపంలోన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ పెద్దలు, మఠాధిపతులు, పీఠాధిపతులు, కేంద్రంలో ఉన్నటువంటి విశ్వ హిందూ పరిషత్ నాయకులు ఈ కార్యక్రమంలో మార్గదర్శనం చేయడం జరుగుతుంది. కాబట్టి మనమందరూ కూడా ప్రతి తల్లి, ప్రతి తండ్రి ఇది నా ధర్మం కోసం నేను పని చేయాలి, ఈ ధర్మం కోసం నా వంతుగా నేను ముందు అడుగు వేయాలి అనేటువంటి ఆలోచనతో మనమందరూ కూడా ఐదవ తేదీ ఉదయమే మనమందరూ ఆ బహిరంగ సభకు హాజరు కావాలి. హైందవ శంఖారావము అనే పేరు మీద ఆ కార్యక్రమం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశము మన దేవాలయాన్ని మనం పరిరక్షించుకోవాలి, మన దేవాలయాన్ని మనం సంరక్షించుకోవాలి, మన దేవాలయాల్ని మన యొక్క పెద్దల ఆధ్వర్యంలో జరగాలి. మన దేవాలయాలు పెద్ద పెద్ద దేవాలయాలకు పెద్ద పెద్ద మొత్తాలలో నిధులు వస్తున్నాయి. ఆ నిధిని ఆ పెద్దవాళ్ళు నిధి, పెద్ద దేవాలయం యొక్క నిధిని చిన్న చిన్న దేవాలయాల్లో ధర్మం కోసం ఉపయోగించాలి. గ్రామాల్లో ఎన్నో గ్రామాలలోన ఎన్నో దేవాలయాలకి దీప నైవేద్యాలు దొరకడం లేదు, అందడం లేదు. అయితే అక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద దేవాలయం నుంచి వచ్చినటువంటి సొమ్ముని ప్రభుత్వ ఆధీనంలో ఉంచుకొని ప్రభుత్వం యొక్క కార్యకలాపాలకు ఉపయోగించుకుంటున్నారు. అలా సాగకూడదు, అలా జరగకూడదు. ఇది మన మఠాధిపతులు, పీఠాధిపతులు గొప్ప గొప్ప ఆధ్యాత్మిక చింతన కలిగినటువంటి సమాజం ఉంది, వారు నిర్వహణ చేయాలి. ఈ దే ఈ దేవాలయాల్ని వాళ్ళ చేతిలో ఉంచాలి. అక్కడ వచ్చిన నిధిని ధర్మ ప్రచారం నిమిత్తం ఉపయోగించాలి. అమ్మ తల్లిలో కొద్దిగా తక్కువ మాట్లాడండి అమ్మా. కాబట్టి ఈ ధర్మ నిధిని ధర్మాల కోసమే ఉపయోగించాలి. ఉదాహరణకి ఏదైనా ఒక దేవాలయంలోన ఒక ఉత్సవం జరుగుతుందంటే మనం ఆ గ్రామ ఆ దేవాలయానికి మనం వెళ్ళాలనుకుంటే స్పెషల్ బస్సులు వేస్తారు. స్పెషల్ బస్సులు వేసి డబుల్ ఛార్జీలు వసూలు చేస్తారు. డబుల్ ఛార్జీలు వసూలు చేయడం జరుగుతుంది. ఇది అన్యాయం. ఇది ఎందుకు?
అంటే వెళ్ళే వాళ్ళు అందరికీ శక్తి ఉన్న వాళ్ళు, శక్తి లేనటువంటి వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు కనీసం ఆ సందర్భంలోనైనా ఆ దే ఆ దేవాలయాన్ని దర్శించుకునే భాగ్యాన్ని ప్రభుత్వాలు కల్పించాలి. కల్పించడం లేదు, జరుగుతుంది. అదే విధర్మీయులకైతే విధర్మీయులకైతే వాళ్ళు ఎక్కడైనా ఒక మక్కా మసీదుకి వెళ్ళాలనుకుంటే వాళ్ళకి మినహాయింపు ఉంది, అన్నింటిలోనే మినహాయింపే. అదే ఇంకొక క్రైస్తవునికి ఎక్కడో వెళ్ళాలి బెతలాంకి, వాళ్ళకి మినహాయింపు. ఈ వివక్షత వాళ్ళు మనం వ్యతిరేకించడం లేదు. ఈ వివక్షత హిందువులపైన ఎందుకు? హిందువులు ఏ పాపం చేశారు? హిందువుల్ని మీరు ఎందుకు చిన్న చూపు చూస్తున్నారు? ఈ ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం అయినా సరే మీకు అది తగదు, మీకు అది తగదు. అందరినీ అందరినీ ఒకే దృష్టితో చూడండి. కనుక దీనిని మీరు అక్కయ్యలు, అమ్మా కొద్దిగా నిశ్శబ్దంగా ఉండండి తల్లి, కొద్దిగా నిశ్శబ్దంగా ఉండమ్మా, ఒక పది నిమిషాలు అంతే. కనుక మనమందరూ కూడా మన వంతుగా ప్రతి ఒక్కరూ దీనికి మద్దతు తెలపాలి. ఎస్, మీరు మా ధర్మంలో కాపాడేదానికి మేము కూడా ఉన్నాము. కాబట్టి ఏ ప్రభుత్వమైనా సరే ఏ ప్రభుత్వమైనా సరే హిందూ ధర్మాన్ని కాపాడవలసిన అవసరము ఉంది అనేటువంటి నెపంతోన మనమందరూ కూడా ఒక మీకు ఒక నంబర్ ఇస్తారు. ఆ నంబర్కి సెల్లు ఉన్న ప్రతి తల్లి తండ్రి కూడా మిస్ కాల్ ఇవ్వండి. నేను ఈ ధర్మానికి, నీ ధర్మానికి నేను కూడా మద్దతు తెలుపుతున్నాను. ఈ ధర్మం నాది కాబట్టి ధర్మాన్ని కాపాడడంలో నేను కూడా భాగస్వామిని అవుతున్నాను అనేటువంటి విషయాన్ని మనం తెలపాలి. మిస్ కాల్ ఇస్తే చాలు. తర్వాత ఇలాంటి కార్యక్రమాల్ని మనము బహుశా మన గ్రామంలోనే రెండు మూడు స్థలాల్లో జరిగింది. ఇలాంటి కార్యక్రమం అన్నీ ఎన్నో జరగాలంటే ధర్మం నిలబడాలి. ధర్మం నిలబడినప్పుడే మన పండుగలు కానీ, మన ఉత్సవాలు కానీ, మన ఇలాంటి సంస్కృతి, మన సాంప్రదాయాన్ని చెందినటువంటి కార్యక్రమాల్ని మనము దిగ్విజయంగా చేసుకోగలుగుతాము. మనం ధర్మాన్ని నశించిపోతే, ధర్మం మనకి కాకుండా పోతే, మన ధర్మం కాకుండా పోతే ఇలాంటి కార్యక్రమాల్ని మనం చేసుకోలేము. మన భారతదేశము సనాతనమైన దేశము. గతంలో విధారిణీయులు మన దేశాన్ని ఆక్రమించుకున్న కారణంగా వెయ్యి సంవత్సరాలు బానిసత్వాన్ని మనం అనుభవించాము. మళ్ళా తిరిగి అది ఉత్పన్నము కాకూడదు. ఆంగ్లేయులు రెండు వందల యాభై సంవత్సరాలు, తల్లులారా కాసేపమ్మా, ఆంగ్లేయులు రెండు వందల యాభై సంవత్సరాలు, మహమ్మదీయులు ఆరు వందల సంవత్సరాలు, హూనులు, శకులు, కుషానులు ఇలా ఎందరో మన భారతదేశాన్ని ఆక్రమించుకొని మన ధర్మాన్ని మనము పాడు చేశారు. తిరిగి మన ధర్మాన్ని మన చేతికి అందింది. అయినప్పటికీ ఇప్పుడు కూడా మన ధర్మం పట్ల ఇంకా డేగ కన్ను ఉంది. ఇప్పుడు మనం అందరూ హైందవ శంఖారావంలో పాల్గొన్న పాల్గొన్న తర్వాత వెంటనే హిందూ సమాజానికి ఇస్తున్నాం ఈ దేవాలయ పరిరక్షణ కోసము అని అంటారని గ్యారంటీ లేదు. ఇలాంటి ఉద్యమాలు మనం ఎన్నో చేస్తే తప్ప ప్రభుత్వానికి కనువిప్పు కలగదు. చేస్తూ ఉండాల్సిందే. అయోధ్య శ్రీరామచంద్రుడు ఐదు వందల సంవత్సరాల కిందట దేవాలయాన్ని పడగొట్టి మసీదుని నిర్మించితే ఆ మసీదు పడగొట్టి రామాలయం కట్టాలి అని గట్టిగా మనమందరూ కూడా పోరాడినాం. ఐదు వందల సంవత్సరాల నుంచి పోరాడి పోరాడి పోరాడుతూనే ఉన్నాము. చిట్టి చివరికి ఇప్పుడు గత సంవత్సరము మన ఆధీనానికి వచ్చింది. రాదనుకొని ఉన్నింటే, మన పోరాటం ఆగింటే ఇప్పుడు కూడా రాదు. పోరాటం చేసిన కారణంగా డెబ్బై ఐదు సార్లు యుద్ధం చేశాము. నాలుగు నాలుగు లక్షల జనాభాని ఆ యుద్ధంలో మనం పోగొట్టుకున్నాము. కనుకనే ఆ విశ్వాసంతో పనిచేశాము. కనుకనే మనకి రామాలయము మనకు దక్కింది. శ్రీరామచంద్రుడు మనకు ఆరాధ్య దైవము, ఆరాధ్య దైవము, మనందరికీ ఆదర్శ పురుషుడు. మన ఊర్లో పుట్టలేదు రాముడు, మన రాష్ట్రంలో పుట్టలేదు. మనం ఇప్పుడు కూడా ఏ ఇంట్లో పెళ్లి జరిగినా అది బ్రాహ్మణ ఇంట్లో కావచ్చు, హరిజన ఇంట్లో కావచ్చు, ఏడంతస్తుల మేడలో కావచ్చు, పూరి గుడిసెలో కావచ్చు, ఎవరి సమక్షంలో మనం తాళి కడతామమ్మా? ఇక్కడ ఉన్నటువంటి పెళ్లి చేసుకున్న వాళ్ళందరినీ ఒక్క ప్రశ్న, ఎవరి సమక్షంలో మీరు పేరు, ఏ కళ్యాణ మండపంలో ఏ దేవాలయంలో కానీ మీరు పెళ్లి చేసుకుని ఉంటారు, ఎవరి సమక్షంలో తాళి కడుతున్నారు? శ్రీరామచంద్రుడు పటము పెట్టుకొని వారి యొక్క సమక్షంలో మనం పెళ్లి చేసుకున్నాం. కారణం ఏమి? మన మన ఊరు వాడా, మన జిల్లా వాడా, మన ఆంధ్ర వాడా? కానే కాదు. ఆదర్శ రాముడు శ్రీరామచంద్రుడు మనందరికీ ఆదర్శప్రాయుడు. అలా కొడుకుగా ఎలా ఉండాలి జీవించాడు, ఇలాగే జీవించాలి కొడుకు. భర్త ఎలాగ ఉండాలి, ఇలాగే ఉండాలి. అన్న ఎలాగ ఉండాలి, ఇలాగే ఉండాలి.
ఒక తండ్రిగా ఎలా ఉండాలి? ఇలాగే ఉండాలి. ఒక అధికారి, రాజు ఎలా ఉండాలి? ఇలా ఉండాలి. ఇప్పుడు ఎవరైనా మంచి రాజ్యం వస్తుంటే రామరాజ్యం కావాలని కోరుకుంటారు. మన పాటలో కూడా పాడుతూ ఉంటారు, రామన్న రాముడు సీతమ్మ తల్లి, రామన్న రాముడు కోదండ రాముడు వచ్చేనురా, నెలకు మూడు వర్షాలు కురిసేనురా, బంగారు పంటలు పండేనురా అని మన గానం చేస్తూ ఉంటాం. రామరాజ్యం అంటే అలాంటిది. కనుక కనుకనే మనందరికీ ఆదర్శప్రాయుడు శ్రీరామచంద్రుడు. మన ధర్మానికి, మన సంస్కృతికి, మన సాంప్రదాయాలకి నిలువెత్తున వారు ఆదర్శం. కానీ అటువంటి దానిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి తల్లులకు, తండ్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను, రాబో జనవరి ఐదవ తేదీన మనమందరూ కూడా హైందవ శంఖారావంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని దగ్గర దగ్గర పది లక్షల మందితో ప్రభుత్వానికి ఇంత జనాభా కోరుకుంటుంది, హైందవ ధర్మాన్ని కాపాడండి, హైందవ దేవాలయాల్ని పరిరక్షించుకుందామన్నటువంటి విషయాన్ని చెప్పడానికి ఈ పది లక్షల మంది మన రాజధానికి వచ్చారు. కాబట్టి ప్రభుత్వము తప్పకుండా ఈ ధర్మాన్ని కాపాడదంటే భాగస్వామి కావాలి. కోర్టు కూడా, న్యాయము కూడా, న్యాయస్థానాలు కూడా మనకి మద్దతునిస్తున్నాయి. కోర్టు, న్యాయస్థానాలు అన్నీ కూడా మనకి మద్దతునిస్తున్నాయి. ఎస్, ఈ హిందూ ధర్మాన్ని మఠాధిపతులకి, పీఠాధిపతులు, దేవాలయాల యొక్క నిధులన్నీ వాళ్ళ చేతిలో ఉండాలి అనేటువంటి విషయాన్ని కూలంకషంగా తెలుపుతున్నారు. ఇది అనుకూలమైన పరిస్థితి, అనుకూల అనుకూలమైన సమయం ఇది. ఈ సమయంలో మనం కొద్దిగా ఒక అడుగు ముందుకేసినామంటే ఈ రోజు కాకుండా రేపు, రేపు కాకుండా ఎల్లుండి తప్పకుండా ఈ నాలుగైదు సంవత్సరాల్లోనే ఈ పని జరగదు జరిగిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి ఉద్యమాల్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినట్లయితే మనము ఆ కార్యక్రమం అతి సులభంగా మన చేతికి అందుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో వెహికల్స్ ఉన్నాయి, కార్లు ఉన్నాయి, లేదు టూ వీలర్స్ ఉన్నాయి. యువకులు టూ వీలర్స్ రావచ్చు, కార్లు ఉన్న తల్లులు వాళ్ళ కుటుంబ సభ్యులందరూ రావచ్చు. లేని వాళ్ళకి వ్యవస్థ ఇంకో రకంగా ఆలోచన చేస్తున్నారు. అది రెండు మూడు రోజుల్లో క్లారిటీ వస్తుంది. ఆ క్లారిటీ ప్రకారంగా ముందుకెళ్దామండి. కానీ ఇది ఎవరు కూడా బరువు అనుకోకండి. సరే, నా వంతుగా నేను ట్రైన్కి వెళ్ళొస్తాను, నా వంతుగా గవర్నమెంట్ బస్సుకి వెళ్ళని వస్తాను, పోయేకి వంద వచ్చేకి వంద, లేదంటే ఇంకొక వంద అదనంగా మూడు వందల రూపాయలు. కేవలం మూడు వందల రూపాయలు నేను నా ధర్మం కోసం ఖర్చు పెడతాను. ఈ ఒక్కరోజుని నేను ధర్మం కోసము కేటాయిస్తాను. కూలిపోయే తల్లి కూడా ఈ ధర్మం కోసము నేను భాగస్వామిని అవుతాను. ఈ మూడు వందలు ఈరోజు కూలి నాకు లేకుంటే పోనే అని చెప్పేసి మీరందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుకుంటూ,
మళ్ళీ ఇంకోసారి చెప్పండి. కార్యక్రమం ఎక్కడో లొకేషన్.
ఈ కార్యక్రమం యొక్క స్థలము విజయవాడకి పద్దెనిమిది కిలోమీటర్లు యువతలనే, మనకి అరవై కిలోమీటర్ల దూరం అవుతుంది. ఇక్కడ నుంచి విజయవాడ వంద కిలోమీటర్లు అనుకుంటే వంద ఎనభై ఉన్నది, ఎనభై కిలోమీటర్లు ఉన్నది. ఎనభైకి పద్దెనిమిది కిలోమీటర్లు ఇంకా ఇటువైపు ఉంది, అంటే దగ్గర దగ్గర అరవై రెండు కిలోమీటర్లు మాత్రమే. అతి సులభంగా పోయి రావచ్చు. మేము మన రాష్ట్రంలో చివరి జిల్లా అనంతపురం జిల్లా, అక్కడి నుంచి రెండు వేల ఐదు వందల మంది ఇప్పటికే రిజర్వేషన్లు అయిపోయినారు ట్రైన్లో. రెండు వేల ఐదు వందల మంది ఒక్క నగరం నుంచే. కాబట్టి మీరందరూ కూడా మీ మాకు ఐదు వందల ఐదు వందల కిలోమీటర్లు, కానీ మీకు ఎనభై కిలోమీటర్లు అరవై కిలోమీటర్ల దూరంలోనే ఉన్నారు. మీరందరూ కూడా ప్రతి ఇంటి నుంచి ప్రతి తల్లి ప్రతి తండ్రి కూడా ఈ కార్యక్రమంలో మీరు వెళ్ళాల్సిన అవసరం ఉంది, రావాల్సిన అవసరం ఉంది, మద్దతు తెలపాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనమందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళు చెప్పినటువంటి విషయాలందరినీ మనము పెద్దలు చెప్పిన విషయాల్ని గమనించి ఈ ధర్మాన్ని కాపాడే దాంట్లో ప్రతి ఒక్కరూ భాగస్వామి కావాలి అని కోరుకుంటున్నాను. ఇంకేమైనా చెప్పాలా? కాబట్టి జనవరి ఐదవ తేదీ మీరు జనవరి నాలుగో తేదీనే బయలుదేరాలి. ఐదో సంవత్సరం ఐదు వందల కిలోమీటర్ రావాలంటే మీరు ఉదయమైనా బయలుదేరవచ్చు. ఐదవ తేదీ అర్లీ మార్నింగ్ బయలుదేరి పదకొండు గంటల పదకొండు గంటలకి కార్యక్రమం ప్రారంభమవుతుంది. పదకొండు గంటల నుంచి పెద్దలు చెప్తున్నటువంటి మార్గదర్శి విని ఒంటి గంటకి పూర్తవుతుంది. ఒంటి గంటకి పూర్తవుతే అక్కడి నుంచి మన గ్రామానికి రావడానికి మూడింటికంతా చేరుకుంటాం. అతి సులభంగా మీకు వచ్చే ప్రయాణం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సంకల్పం చేసుకోండి, నా ధర్మానికి నేను భాగస్వామిని అవుతున్నాను. ఈ రోజే సంకల్పం చేసుకొని మీరు ఈరోజే సిద్ధం కండి. జనవరి ఐదవ తేదీ ఏ కార్యక్రమాలు అన్నిటికీ స్వస్తి పలకండి, ఏ కార్యక్రమాలకు వెళ్ళకండి. ఇది నిజమైన కార్యక్రమం, మన ఇంట్లో కార్యక్రమం కంటే ఇది ముఖ్యమైన కార్యక్రమం అనుకొని ఆ రోజు మీరందరూ బయలుదేరుతారని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా మరొక్కసారి కార్తీక మాసానికి శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ కూడా విజయ మంత్రం
ఎర్రమల్లిపాడు భక్తులు.
విజయ మంత్రము శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఈ మంత్రాన్ని మీరందరూ కూడా ఏ కార్యక్రమానికి బయటికి వెళ్ళినా, ఏ ఊరికి వెళ్ళినా ఈ మంత్రాన్ని మనం జపించాలి. మీరందరూ ఇప్పుడు పలకండి. ఈ కార్య ఈ మంత్రం యొక్క శక్తి, ఈ కార్య ఈ మంత్రం యొక్క గొప్పతనము మనకి గ్రంథాలలో, వేదాలలో పొందుపరచడం జరిగింది. కాబట్టి శ్రీరామ జయరామ జయ జయరామ నేను పలికిస్తాను. ఈ మంత్రాన్ని పదమూడు అక్షరాల మంత్రము పదమూడు సార్లు మనము జపించాలి. ఏ పని మీద వెళ్ళినా ఇంటిలో ఈ మంత్రాన్ని పదమూడు సార్లు జపించి ఆ కార్యక్రమానికి వెళితే ఆ కార్యక్రమం విజయవంతమవుతుంది. ఈ శ్రీరాముని చంద్రుని యొక్క ఆశీర్వాదము. కాబట్టి మీరందరూ ఈ మంత్రాన్ని పలకాలని కోరుకుంటున్నాను. శ్రీరామ జయ రామ జయ జయ రామ,
జయ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ గంగా మాతాకి, తులసి మాతాకి, గీతా మాతాకి,
జై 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 దీపా జై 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 జై
దీపాలమ్మ తల్లికి, శ్రీరామచంద్రమూర్తికి, సీతమ్మ తల్లికి, లక్ష్మణ స్వామికి, భక్త వీర హనుమానికి, శ్రీకృష్ణ పరమాత్మకు, భారత్ మాతాకి.
జై.